నమస్కారం. అందరికీ చేసిన అందరికీ నమస్కారాలు. చరితార్థుడు సోమేపల్లి రైతు కుటుంబమున జన్మించి చిరు ఉద్యోగముతో జీవితం ఆరంభించి పలు శాఖలలో పనిచేసి మాలిన్యమెరుగని మనిషిగా ఆయన ఎదిగిన. నాలుగు పాదముల నానీలను నవ్యాంధ్రలో నడిపించి నానీల నాన్నకు అనుజుడై నానీల చిన్నాన్న తానయ్యనే. రైతు వ్యధలను రచనగా మలచి నాగలకి నమస్కారమనుచు చేను చెక్కిన శిల్పాలను చదివించి తొలకరి చినుకులను కురిపించనే. నవ్య కవులను ఆదరించి సృజనాత్మకతను ప్రోత్సహించి నవ సాహితీ క్షేత్ర హాలికుడై సాహితీ జగమున వెలిగెను. సాహిత్య మార్గదర్శనము కడులెస్సగ చేసి తన కలమును తనయునికి ఇచ్చి చరితార్థుడయ్యనే సోమేపల్లి. అవయవ సహిత దేహదానము చేసి అపర కర్ణుడు తానై ఆదర్శప్రాయునిగా నిలిచే ఆంధ్ర జగమున. ధన్యవాదాలు.